Hello friends, welcome back to Coastal Cricket. ఈ రోజు మన వీడియోలో కొన్ని సూపర్ ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి డిస్కస్ చేద్దాం. మొన్న జరిగిన ఓవెల్ మ్యాచ్లో మన సిరాజ్ సీయు గర్జన ఎలా వినిపించిందో ఆ మ్యాచ్లో అతని పర్ఫార్మెన్స్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. అలాగే త్వరలో స్టార్ట్ కాబోతున్న the hundred రెండు వేల ఇరవై ఐదు గురించి, అందులో ఆడబోతున్న మన IPL రిజెక్టెడ్ స్టార్స్ గురించి మరియు ముంబై ఇండియన్స్ ప్లేయర్స్ గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. వీడియో అస్సలు మిస్ అవ్వకుండా చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, మన వీడియోలో మొదటి టాపిక్ మహమ్మద్ సిరాజ్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మహమ్మద్ సిరాజ్ ఈ పేరు వినగానే మనకు గుర్తొచ్చేది అతని ఎమోషన్, ప్యాషన్ మరియు తన టీం కోసం ప్రాణం పెట్టి ఆడే తత్వం. కొన్నిసార్లు తన బౌలింగ్లో తప్పులు దొర్లినా అవసరం అనుకున్నప్పుడు మాత్రం సిరాజ్ సీయూ అంటూ అదరగొడతాడు. రెండు వేల ఇరవై ఒకటిలో లార్డ్స్లో సిరాజ్ చేసినటువంటి అద్భుతమైన ప్రదర్శన మనం ఎలా మర్చిపోగలం? ఆ తర్వాత సిడ్నీలో తన బౌలింగ్తో ప్రత్యర్థులకు చుక్కలు చూపించాడు. ఇక గత నెలలో బర్మింగ్హామ్లో అతని ప్రదర్శన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇప్పుడు ఓవెల్లో కూడా సిరాజ్ తన మాయాజాలాన్ని కొనసాగించాడు. ఇవన్నీ మన సిరాజ్ యొక్క అద్భుతమైన ప్రతిభకు కొన్ని ఉదాహరణలు మాత్రమే. నిజానికి సిరాజ్ గణాంకాలు చూస్తే అతని కెరీర్ టెస్ట్ యావరేజ్ ముప్పై ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగుగా ఉంది. అలాగే అతని బౌలింగ్ స్ట్రైక్ రేట్ యాభై మూడు పాయింట్ ఎనిమిదిగా ఉంది. అయితే cricket అంటే కేవలం నెంబర్లు మాత్రమే కాదు కదా ఫ్రెండ్స్, ఆటగాళ్లు మనకు అందించే భావోద్వేగాలు, వారు పడే కష్టం, వారి పట్టుదల, ఇవన్నీ కలిపి క్రికెట్ను మరింత ప్రత్యేకమైన అనుభూతిగా మారుస్తాయి. ఆటగాళ్లు తమ వ్యక్తిగత బాధలను కూడా లెక్క చేయకుండా దేశం కోసం ఆడడానికి సిద్ధపడుతూ ఉంటారు. ఉదాహరణకు రిషబ్ పంత్ కాలువేలు విరిగినప్పటికీ ఆడడం, క్రిస్ వోక్స్ భుజానికి గాయమైన షోల్డర్స్ కాస్ట్తో మైదానంలోకి దిగడం, ఇవన్నీ మనకు cricket పట్ల వారి అంకిత భావాన్ని తెలియజేస్తాయి. ఆట ఒక వినోదం మాత్రమే కాదు, ఇది ఎన్నో భావోద్వేగాల సమ్మేళనం. సిరాజ్ ఎప్పుడు ఆ మూమెంట్స్లోనే జీవిస్తాడు. కొన్ని బ్యాడ్ ఓవర్స్ వేసినా, ఎమోషన్స్తో తప్పులు చేసినా అవన్నీ అతనికి లెక్క కాదు. టీంకి అవసరమైనప్పుడు అతను చేసే మ్యాజిక్, అద్భుతమైన డెలివరీస్ అవే అతని గొప్పదనాన్ని నిలబెడతాయి. ఇది మన ఇండియన్ cricket టీంకు ఒక transition period. Virat Kohli, Rohit Sharma, Ashwin test క్రికెట్కు రిటైర్ అయిన తర్వాత, బుమ్రాకు వర్క్లోడ్ తగ్గించిన తర్వాత ఈ టీంకు గెలుపు అనేది చాలా అవసరం. కోచ్ గౌతమ్ గంభీర్ వారసత్వానికి కూడా ఇది చాలా కీలకం. సిరాజ్ ఈ పరివర్తనలో ఒక ముఖ్యమైన వ్యక్తిగా నిలుస్తున్నాడు. ఒకప్పుడు కేవలం నేను జెస్సీ బాయ్ని మాత్రమే నమ్ముతాను అని చెప్పిన సిరాజ్ ఇప్పుడు తనను తాను నమ్ముకునే స్థాయికి ఎదిగాడు. ఒకప్పుడు తన నమ్మకాన్ని వేరొకరిపై ఉంచిన సిరాజ్ ఇప్పుడు తన సొంత సామర్థ్యంపై విశ్వాసం ఉంచుతున్నాడు. ఇది నిజంగా ఒక గొప్ప మార్పు. అతని ఆలోచనలో, నమ్మకాల్లో వచ్చినటువంటి ఈ మార్పు చాలా పెద్దది. ఒక వ్యక్తి వేరొకరిపై ఆధారపడకుండా తనపై తాను నమ్మకం ఉంచుకోవడం అనేది ఒక ముఖ్యమైన పరిణామం. సిరాజ్ విషయంలో ఇది స్పష్టంగా కనిపిస్తుంది. ఇది అతని జీవితంలో ఒక పెద్ద ముందడుగు అవుతుంది. సిరాజ్ బహుశా నాలుగు వందల వికెట్లు తీసే బౌలర్ కాకపోవచ్చు, అతని గణాంకాలు విశ్లేషకులను ఆశ్చర్యపరచకపోవచ్చు. కానీ ఒక టెస్ట్ cricket మ్యాచ్లో భారత్కు అవసరమైనప్పుడు, జట్టు కష్టాల్లో ఉన్నప్పుడు అతను గట్టిగా పోరాడతాడు. సంబరాల్లో సీయూ అని అంటాడు. అతని బౌలింగ్ నైపుణ్యం కంటే అతని ధైర్యం, పట్టుదల ఎక్కువగా కనిపిస్తుంది. అతను తర్వాత బుమ్రా లేదా షమీ కావాలనుకోవడం లేదు. అతను తనకంటే ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఏర్పరచుకోవాలని చూస్తున్నాడు. ఇది కేవలం ఒక వేగవంతమైన బౌలర్ యొక్క కథ మాత్రమే కాదు, ఇది తన తండ్రిని కోల్పోయిన గాబాలో కన్నీళ్లతో కూడా దేశం కోసం బౌలింగ్ చేసిన ఒక వ్యక్తి యొక్క కథ. అతన్ని అవమానించినప్పటికీ అతను తన తోటి ఆటగాళ్లపై నమ్మకాన్ని కోల్పోలేదు. ఇప్పుడు తనపై కూడా తను నమ్మకంతో ఉన్నాడు. చాలా విధాలుగా మహమ్మద్ సిరాజ్ నవభారతానికి ప్రతిరూపంగా చూడొచ్చు. అతడు సానబట్టిన వజ్రం, కానీ ధైర్యవంతుడు. భావోద్వేగాలను కలిగి ఉంటాడు, కానీ దృఢ సంకల్పుడు. గత స్మృతుల కంటే తనదైన ముద్ర వేసే శక్తితో నిర్వచించబడతాడు. ఓవెల్లో బ్యాట్ అండ్ బాల్ శబ్దాల మధ్య లండన్ గాల్లో వినిపించిన సీయు అనేది కేవలం సమ్మర్ మాత్రం కాదు, అది సిరాజ్ సంతకం, అదొక ప్రకటన. సిరాజ్ ఇక్కడ ఉన్నాడని, తన కర్తవ్యాన్ని నెరవేర్చడని చెప్పే నిదర్శనం. ఫ్రెండ్స్, మన వీడియోలో రెండో టాపిక్ IPL లోకి రీఎంట్రీ కోసం ముగ్గురు ప్లేయర్స్ రెడీ అవుతున్నారు. ఎవరా ప్లేయర్స్ ఇప్పుడు తెలుసుకుందాం. The hundred రెండు వేల ఇరవై ఐదు థర్డ్ ఎడిషన్ స్టార్ట్ కాబోతుంది. లార్డ్స్లో లండన్ స్పిరిట్ ఓవెల్ ఇన్వెన్సిబుల్తో తలపడనుంది. ఈ మ్యాచ్ పై అందరి దృష్టి ఎందుకు ఉందంటే లండన్ స్పిరిట్ కెప్టెన్లుగా కేన్ విలియమ్సన్, డేవిడ్ వార్నర్ ఉన్నారు. IPL రెండు వేల ఇరవై ఆరు మినీ ఆక్షన్కు ముందు వీళ్లు తమ టాలెంట్ను నిరూపించుకోవడానికి చూస్తున్నారు. వీళ్ళిద్దరే కాదు, మరికొందరు IPL రిజెక్టెడ్ వెటరన్స్ కూడా the హండ్రెడ్ను ఉపయోగించుకుని IPL లోకి తిరిగి రావాలని చూస్తున్నారు. వాళ్ళెవరో ఇప్పుడు చూద్దాం. Number one Kane Williamson. Kane Williamson IPL లో కొత్త ఏమీ కాదు. డెబ్బై తొమ్మిది మ్యాచ్ల్లో రెండు వందలకు పైగా పరుగులు చేశాడు. యావరేజ్ ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఆరు. కానీ అతని చివరి IPL మ్యాచ్ రెండు వేల ఇరవై నాలుగులో పంజాబ్ కింగ్స్ పై ఆడాడు. IPL రెండు వేల ఇరవై ఐదు మెగా ఆక్షన్లో అమ్ముడుపోలేదు. అందుకే మినీ ఆక్షన్కు ముందు కేన్ విలియమ్సన్ the హండ్రెడ్ను ఉపయోగించుకుని తన బ్యాటింగ్ పవర్ను చూపించాలని చూస్తున్నాడు. Number two David Warner. Warner కూడా కేన్ విలియమ్సన్తో కలిసి లండన్ స్పిరిట్ తరపున ఆడుతున్నాడు. అతను IPL ఆల్ టైమ్ గ్రేట్స్లో ఒకడు. కానీ IPL రెండు వేల ఇరవై నాలుగులో దారుణంగా ఫెయిల్ అవడంతో IPL రెండు వేల ఇరవై ఐదులో అన్సోల్డ్ అయ్యాడు. అయితే ఆ తర్వాత వార్నర్ అద్భుతంగా ఆడుతున్నాడు. బిగ్ బాష్ లీగ్ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో నాలుగు వందల ఐదు పరుగులు, పిఎస్ఎల్ రెండు వేల ఇరవై ఐదులో మూడు వందల అరవై ఎనిమిది పరుగులు చేశాడు. ఇంగ్లాండ్లోని ఫ్లాటర్ ట్రాక్స్లో వార్నర్ మంచి ఇంప్రెషన్ క్రియేట్ చేశాడు. Number three Steve Smith. Steve Smith ఈసారి the హండ్రెడ్లో డెబ్యూ చేయబోతున్నాడు. గత నాలుగు సీజన్ల నుంచి అతను IPL లో లేడు. చివరిసారిగా ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఆడాడు. ఈ సీజన్లో కేవలం నూట యాభై రెండు పరుగులే చేశాడు. కానీ బిగ్ బ్యాష్ లీగ్ చివరి సీజన్లో నూట డెబ్బై మూడు పరుగులు చేసి స్ట్రైక్ రేట్ కూడా నూట డెబ్బై మూడుతో అదరగొట్టాడు. ఒకవేళ the హండ్రెడ్లో స్మిత్ మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే IPL లోకి తిరిగి వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, మన వీడియోలో మూడో టాపిక్ the హండ్రెడ్లో England players. Friends, the hundred అనేది క్రికెట్లో ఒక ఇంట్రెస్టింగ్ కాన్సెప్ట్. చాలామంది IPL ఫ్రాంచైజీల స్కౌట్స్ ఈ లీగ్ పై నిఘా పెడతారు. ఈసారి IPL స్కౌట్స్ ముఖ్యంగా ముగ్గురు ఇంగ్లాండ్ ప్లేయర్స్ మీద కన్నువేశారు. వాళ్ళెవరో ఇప్పుడు తెలుసుకుందాం. Number one Gus Atkinson. Gus Atkinson పేరు గత సంవత్సరంలో చాలా పెరిగింది. అతను లార్డ్స్లో సెంచరీ కొట్టాడు. ఇంగ్లాండ్ కోసం బాల్తో అద్భుతంగా రాణిస్తున్నాడు. ముఖ్యంగా టెస్టుల్లో అట్కిన్సన్ ఒక ఆల్ పేస్ బౌలర్. ఎప్పుడు బౌలింగ్ చేసినా వికెట్లు తీయగలడు. అతని టీంలో ఎవరు కోరుకోరు మరి.
Number two Ben Duckett. ప్రస్తుతం ప్రపంచంలో best all format batter Ben Duckett అనొచ్చు. అతను స్కోర్ బోర్డును చాలా వేగంగా కదిలించగలడు. csk లాంటి టీమ్స్కు అతను ఒక డ్రీమ్ ప్లేయర్. రెండు వేల ఇరవై మూడు నుంచి పవర్ ప్లేలో అతని స్ట్రైక్ రేట్ దాదాపు నూట డెబ్బైగా ఉంది. ఇరవై ఒక్క సిక్స్లు కొట్టాడు. అతను IPL లో ఒక విలువైన అడిషన్ అవుతాడు. Number three Jamie Smith. ఒక మంచి wicket keeper, top class batter అయిన జెమీ స్మిత్ కూడా స్వాగతించదగిన ప్లేయర్. అతను ఇప్పటికే ఇండియన్ బౌలర్లను టీ ట్వంటీలు మరియు టెస్టులు ఎదుర్కొన్నాడు. ఈ ఇరవై ఐదేళ్ల కుర్రాడు ఏ IPL టీంలో అయినా ఈజీగా సెట్ అవుతాడు. ఫ్రెండ్స్, మన వీడియోలో నాలుగో టాపిక్ the హండ్రెడ్లో Mumbai Indians players. Friends, the హండ్రెడ్లో మన ముంబై ఇండియన్స్ ప్లేయర్స్ కూడా ఆడుతున్నారు. వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. Number one Mitchell Santner. Santner I P L రెండు వేల ఇరవై ఐదులో ఎంఐ తరపున మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. పది వికెట్లు తీసి ఎకానమీ రేట్ ఎనిమిది కంటే తక్కువగా ఉంది. The hundred లాంటి షార్ట్ అండ్ ఫార్మేట్లో అతను ఎలా బౌలింగ్ చేస్తాడో చూడాలి మరి. Number two Trent Boult. ప్రపంచంలోనే బెస్ట్ పవర్ ప్లే బౌలర్గా పేరు పొందిన బౌల్ట్ గత IPL సీజన్లో ఎంఐ తరపున అత్యధిక వికెట్లు తీశాడు. ఇది అతనికి the హండ్రెడ్లో మొదటి సీజన్. ఫ్యాన్స్కి ఇది ఒక ట్రీట్ కాబోతుంది. Number three Will Jacks. Will Jacks I P L రెండు వేల ఇరవై ఐదులో ఎంఐ తరపున కీలకమైన వికెట్లు తీశాడు. అయితే బ్యాటింగ్లో కూడా అతను చాలా డేంజరస్. రెండు వందల ముప్పై మూడు పరుగులు చేసి స్ట్రైక్ రేట్ నూట ముప్పై ఐదు పాయింట్ నాలుగు ఆరుతో అదరగొట్టాడు. The హండ్రెడ్లో కూడా అతను ఏడు వందల తొంభై పరుగులు, పద్నాలుగు వికెట్లు తీశాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching. జై హింద్.